హాయ్ ఎవ్రీవన్ నమస్తే గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా ఫ్రెండ్స్ అయితే నిన్న స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగే తగ్గే స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుకి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము ప్రజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల నాలుగు వందల రూపాయలైతే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల నలభై అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అన్నమాట ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం ఉంటుంది కదా అదే మనకి ఇరవై నాలుగు క్యారెట్లు సో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల నూట అరవై ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల పది రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల వంద రూపాయలు రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఇవ్వనమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్